Mana Telugu Peddalu రచన Dr Malladi Krishnanand. చదివిన వారు శ్రీ రొక్కం కామేశ్వరరావు.
ఇవాళ శ్రీ పురిపండా అప్పలస్వామి గారి గురించి తెలుసుకుందాం. శ్రీ పురిపండా అప్పలస్వామి గొప్ప పండితుడు, బహుభాషావేత్త, జాతీయవాది, పత్రికా సంపాదకుడు, సాహితీ సంస్థల స్థాపకుడు, వ్యవహారిక భాషాభిమాని, విశ్వవిద్యాలయాల్లో వాడుక భాషకు ప్రవేశం కల్పించిన ఘనుడు. శ్రీ పురిపండా అప్పలస్వామి 1904 నవంబర్ 13న శ్రీకాకుళం జిల్లా సాలూరులో జన్మించారు. సాలూరు, ఇచ్చాపురంలో తెలుగుతో పాటు ఒరియా, బెంగాలీ, హిందీ, ఇంగ్లీష్ భాషలు అభ్యసించారు. 1921 ప్రాంతంలోనే విశాఖపట్నంలో జాతీయోద్యమంలో దుమికి ఖాదీ ప్రచారం వంటి అనేక కార్యక్రమాల్లో పాల్గొన్నారు. అంటరాని వారి దేవాలయ ప్రవేశానికి వీరు చేసిన కృషి శ్లాఘనీయం. ఖాదీ విక్రయ శాఖాధిపతిగా, కాంగ్రెస్ ప్రచారకుడిగా పనిచేశారు. జాతీయోద్యమ కార్యక్రమాల్లో చురుగ్గా పాల్గొంటూనే పలు సాహితీ సభల్లో పాల్గొన్నారు. పంచమ విలాపం అనే పద్యకృతిని శ్రీ పురిపండ 1925లోనే రాశారు. 15 సంవత్సరాల వయసులోనే తెలుగు గద్య పద్య రచనలు చేశారు. ఆయన తొలినాళ్లలో గ్రాంధిక భాషావాది. అయితే 1928 ప్రాంతంలో గిడుగు రామ్మూర్తి గారిని కలుసుకున్నాక వీరి రచనా శైలి పూర్తిగా మారిపోయింది. కేవలం వ్యవహారిక భాషాభిమానిగానే కాక వాడుక భాషా ప్రచారం తన భుజస్కంధాలపై వేసుకున్నారని చెప్పాలి. విశ్వవిద్యాలయాల్లో వాడుక భాషను ప్రవేశం కల్పింపజేయాలన్నది శ్రీ గిడుగువారి చిరకాల వాంఛ. దశాబ్దాలుగా తీరని వారి కోరికను శ్రీ పురిపండ ఆంధ్ర విశ్వవిద్యాలయ సెనేట్ సభ్యునిగా ఉన్న రోజుల్లో సభ్యులందరి చేత ఒప్పించి విశ్వవిద్యాలయంలో వాడుక భాషను ఆమోదించేలా తీర్మానం చేయించిన ఘనత శ్రీ పురిపండకు దక్కుతుంది. ఇందుకు ఒక కార్యకర్తగా శ్రీ పురిపండ చేసిన కృషిని వారి సమకాలీనులు ఎంతగానో గొప్పగా పేర్కొంటారు. 1940 ప్రాంతంలో పత్రికా సంపాదకుల సభలో శ్రీ గిడుగు ఎంతో బాధతో ఇలా అన్నారు: వందల కొద్దీ కవులు, పండితులు తమ వాడుక భాషలో రచన సాగిస్తున్నారు. ఇంత మటుకైనా నా కృషి ఫలించినందుకు నేను కృతార్థుడనయ్యినానని సంతోషిస్తున్నాను. కానీ బడుల్లోనూ కాలేజీల్లోనూ ప్రభుత్వం వారున్నూ విశ్వవిద్యాలయాల వారున్నూ వ్యవహారిక భాషా ప్రయోజనంను అంగీకరించే వరకు నా వాదము పూర్తిగా నెగ్గినదని నేను భావించలేను. ఆ మాదిరిగా శ్రీ గిడుగువారి చిరకాల కోరికను తీర్చిన గొప్ప తెలుగు భాషాభిమాని శ్రీ పురిపండా అప్పలస్వామి. శ్రీ పురిపండ పత్రికా రంగంలోని ఎనలేని సేవలు అందజేశారు. ఆ రోజుల్లో విశాఖపట్నంలో స్వసంఘం అనే ఓ సంస్థ ప్రచురిస్తున్న స్వశక్తి జాతీయ వారపత్రికకు సహాయ సంపాదకులుగా కొంతకాలం పనిచేశారు. ఆ పత్రికలోనే మహాకవి శ్రీరంగం శ్రీనివాసరావు శ్రీశ్రీ గారి తొలి రచనను స్వశక్తి పత్రికలో ప్రచురించి ఆయన్ను ఆ దరిమిలా కూడా ఎంతగానో ప్రోత్సహించింది శ్రీ పురిపండ వారే. స్వశక్తి పత్రిక స్థానికంగా ప్రచురించే చిన్న పత్రిక అయినప్పటికీ నాటి ప్రముఖ కవి పండితులెందరో ఆ పత్రికలో తమ రచనలు ప్రచురించాలని ఉవ్విళ్లూరేవారు. ఎందరో ప్రముఖుల రచనలు స్వశక్తి ద్వారా ప్రచురితమయ్యాయి. అంతేకాదు, స్వశక్తి సంపాదకీయాలకు సైతం నాటి పెద్ద పత్రికలైన కృష్ణాపత్రిక, ఆంధ్రపత్రిక తిరిగి వాడుకునేవని నాటి పెద్దలు చెబుతారు.
ఆ తర్వాత శ్రీ పురిపండ ఆంధ్రపత్రిక దినపత్రికకు విశాఖపట్నం విలేఖరిగా ఉన్నారు. సత్యవాణి అనే సాహితీ పత్రికను ఆయన ప్రచురించారు. గ్రంథాలయోద్యమంలోనూ శ్రీ పురిపండ విశేష కృషి చేశారు. ఉత్తరాంధ్రలో అనేక గ్రంథాలయాల ఏర్పాటుకు ఆయన ఎంతగానో తోడ్పడ్డారు. ఆంధ్రప్రదేశ్ గ్రంథాలయ సంఘానికి జీవిత సభ్యులుగా ఆయన ఉన్నారు. అలాగే విశాఖపట్నంలో ప్రముఖ కవి పండితులు శ్రీ మారేపల్లి రామచంద్ర శాస్త్రి గారి అధ్యక్షన కవితా సమితి 1926లో ఒకదాన్ని సాహితీ సేవకై నెలకొల్పారు. ఈ సమితి ద్వారా సంస్థ తొలి ప్రచురణగా శ్రీశ్రీ గారి ప్రతిభ అనే కావ్యాన్ని 1928లో ప్రచురించారు. విశాఖ జిల్లాలోని ఎందరో సాహితీ ప్రముఖులు ఈ సంస్థలో సభ్యులుగా ఉన్నారు. కవితా సమితి ద్వారా శ్రీ పురిపండ విశేష సాహితీ సేవ చేశారని ఆయన అభిమానులు కొనియాడతారు. కవితా సమితికి విశ్వకవి రవీంద్ర నుండి మరెందరినో ప్రముఖుల్ని ఆహ్వానించి సాహితీపరుల అభిమానాన్ని చూరగొన్నారాయన. శ్రీ పురిపండ వారు చేసిన పలు రచనలు విశేష ప్రాచుర్యాన్ని పొందాయి. అందులో ముఖ్యంగా పేర్కొనదగ్గవి మహమ్మద్ చరిత్ర, పులిపంజ, సౌదామిని, పద్మనాభం, జగద్గురు శంకరాచార్య, విశ్వకథావీధి, హంగేరీ విప్లవం, దేవీ భాగవతం ఉన్నాయి. వీరి రచన సౌదామిని ఇంగ్లీష్, హిందీ, ఒరియా భాషల్లోకి పలువార్లు అనువదించి పునర్ముద్రణ జరిగింది. ఒరియా భాష నుంచి అమృత సంతానం, మట్టి మనుషులు అనువదించారు. వంగ సాహితీ చరిత్ర, ఒరియా సాహితీ చరిత్రలను తెలుగులోకి అనువదించారు. అంతేకాదు, తెలుగు సాహితీ చరిత్రను సంక్షిప్తంగా ఒరియా భాషలోకి అనువదించిన విశేష కవీశ్వరుడు శ్రీ పురిపండ. ఇది వీరి రచనలన్నింటిలోకి గొప్ప చెప్పుకోవలసింది. శ్రీపాద సుబ్రహ్మణ్యం శాస్త్రి గారు వాడుక భాషలో చేపట్టిన మహాభారతం అసమగ్రంగా నిలిచిపోవడంతో ఆ గ్రంథాన్ని ఆశాంతం పూర్తి చేసిన ఘనత శ్రీ పురిపండ వారికి దక్కుతుంది. శ్రీ శ్రీపాద సంస్కృతంలోని మహాభారతాన్ని తెలుగులో వ్యవహారిక భాషలో రాయటానికి పూనుకున్నారు. దురదృష్టవశాత్తు ఆది పర్వం, విరాట పర్వాలు పూర్తయ్యాక అకస్మాత్తుగా ఆయన మరణించారు. దానితో ఆగిపోయిన ఆ మహాభారత రచనను ఆశాంతం 15 పర్వాలకు పైగా శ్రీ పురిపండ పూర్తి చేసి తెలుగు సాహితీ లోకానికి అందజేశారు. శ్రీ పురిపండ శ్రీపాదల స్నేహం అపూర్వమైనదని నాటి సాహితీకారులు పేర్కొంటారు. విశాఖలో శ్రీపాద వారికి కనకాభిషేకం జరిపించారు శ్రీ పురిపండ. చివరి రోజుల్లో శ్రీపాద ఆర్థికంగా బాగా చితికిపోయారు. ఈ విషయాలనే పురిపండ గారికి శ్రీపాద రాసిన ఒక లేఖలో ఇలా అంటారు: నా కుటుంబం చెట్టు కింద ఉంది, మీరు సహాయం చెయ్యండి. నేను బరువైనట్టు నిశ్చయం. మీలాగా మనసిచ్చిన వారు నాకు మరొకరు లేరు. నిరర్ధక జన్మైపోయింది నాది అని శ్రీపాద తన వీలునామాలో పేర్కొన్నారు. ఆ మాదిరిగా శ్రీపాద వారి అంతిమ కోరికను తీర్చిన ఆప్తమిత్రునిగా సాహితీ సమాజంలో చిరంజీవిగా శ్రీ పురిపండ నిలిచారు. శ్రీ పురిపండ వారికి ఎన్నో సాహితీ సంస్థలతో సన్నిహిత సంబంధం ఉంది. విశాఖ రచయితల సంఘం అధ్యక్షునిగా చాలా కాలం ఆయన ఉన్నారు. ఆంధ్రప్రదేశ్ లలిత కళా అకాడమీ, ఆంధ్రప్రదేశ్ సాహిత్య అకాడమీ, అభ్యుదయ రచయితల సంఘం, ఆంధ్రప్రదేశ్ యువకళా అకాడమీ ఇలా అనేక సంస్థల్లో ఆయన చురుగ్గా అనేక సాహితీ కార్యక్రమాలు నిర్వహించారు. వీరి సాహితీ సేవలకు గుర్తింపుగా ఎన్నో సంస్థలతో పలుమార్లు అనేక సన్మానాలు, గౌరవాలు ఆయన అందుకున్నారు. వీరికి విశిష్ట సభ్యత్వం ఇచ్చి ఆంధ్రప్రదేశ్ సాహిత్య అకాడమీ సత్కరించింది. సాహితీ సేవకే చివరి క్షణం వరకు అంకితమైన శ్రీ పురిపండా అప్పలస్వామి 1982 నవంబర్ 18న స్వల్ప అనారోగ్యంతో తుదిశ్వాస విడిచారు.